ప్రభువైన యేసుక్రీస్తు నామములో సహోదరులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు అనుకోకుండా సముద్రంలోకి రావడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు అలనాడు లూకా సువార్త 5వ అధ్యాయంలో మరి దోణిలోకి ఎక్కి మరి సువార్త చెప్తున్న సమయంలో అనేక మంది ఆ యొక్క సువార్త విన్న తర్వాత, చాలించిన తర్వాత అక్కడున్న సీమోనుదైన ఒక దోణిని ఎన్నుకొని ఆ దోణిలో ఇదిగో నా మాట చొప్పున మీరు వేయండి అన్నప్పుడు వాళ్ళు అన్నారు, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం కానీ ప్రభు మాకేం దొరకలేదు, అయినా సరే నీ మాట ద్వారా మేము వేస్తున్నామని చెప్పినప్పుడు నిజంగా యేసు క్రీస్తు మాట ద్వారా ఎప్పుడైతే వాళ్ళు వలలు వేశారో విస్తారమైన చేపలు పట్టారు. దేవునికి స్తోత్రం. దేవుని మాట ద్వారా ఎవరైతే వేస్తారో, దేవుని మాట ద్వారా ఎవరైతే వింటారో, దేవుని మాట ద్వారా ఎవరైతే ఆయన మీద ఆధారపడి కార్యం చేస్తారో దేవుడు వారిని, వారి కుటుంబాలను, వారు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆనాడు యేసుక్రీస్తు మాట ద్వారా విని వారు వలలు వేసినప్పుడు వారు విస్తారంగా చేపలు పట్టినట్టుగా మనము చూస్తున్నాం. మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే మనము ఆయన మాట విని ఆ ప్రకారంగా చేసినట్లయితే దైవ దీవెనలు మెండుగా పొందుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.